హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Seershika Creations. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఈ మూడు కార్డులలో ఏదో ఒకటి ఉండాలి. ఆ వివరాలు ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఉచిత బస్సు పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఈ ఉచిత బస్సు పథకానికి సంబంధించి ప్రభుత్వం డేట్ కూడా అయితే ఫిక్స్ చేశారు. అయితే మనకు ఎప్పటి నుంచి ఈ పథకాన్ని ప్రారంభిస్తారు, అలాగే ఈ ఉచిత బస్సు పథకానికి సంబంధించి తప్పనిసరిగా ఈ మూడు కార్డులు అయితే ఉండాలి. అయితే ఈ మూడు కార్డులలో ఏ ఒక్కటి తీసుకొని వెళ్ళినా కానీ మీకు ఫ్రీ బస్సులో ఎంట్రీ అయితే ఇస్తారు. మనము ఏ కార్డులు తీసుకొని వెళ్ళాలి ఏంటి అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఉచిత బస్సు పథకానికి సంబంధించి అయితే ప్రారంభించబోతున్నారు. మనకు ఉచిత బస్సు పథకానికి సంబంధించి మనకు ఎన్నికల ముందు అయితే హామీ ఇచ్చారు. అయితే ఇప్పుడు మనకు ఈ పథకానికి సంబంధించి శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. ఈ పథకానికి కేవలం మహిళలు మాత్రమే అర్హులు. అలాగే ఈ పథకాన్ని ఆగస్టు 15వ తారీఖున అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే లాంచ్ చేయబోతున్నారు. అయితే ఈ బస్సులకు సంబంధించి మనకు ముఖ్యంగా ఏమిటంటే ఎలక్ట్రికల్ ఏసీ వాహనాలను అయితే మనకు ఏర్పాటు చేయబోతున్నట్లుగా అయితే చెబుతున్నారు. అయితే ఈ వాహనాల్లో మాత్రమే ఉచిత బస్సు అనేది మనకు వర్తిస్తుంది. అలాగే మనకు ఈ ఉచిత బస్సు సంబంధించి తప్పనిసరిగా మీరు ఎక్కేటప్పుడు ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేదా ఓటర్ ఐడి వీటిలో ఏదో ఒకటి అయితే మీరు తప్పనిసరిగా తీసుకువెళ్లాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న వారు అయితేనే ఈ ఉచిత బస్సు పథకానికి సంబంధించి అర్హులు. ఇలా మీరు వెళ్ళేటప్పుడు ఏదో ఒక కార్డును అయితే తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. అయితే మీకు జీరో టికెట్ అయితే కూడా ఇస్తారు. ఇదండి ఆగస్టు 15వ తేదీకి సంబంధించి ఉచిత బస్సు పథకానికి సంబంధించి ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పేసి ఏపీ ప్రభుత్వం డేట్ కూడా ఫిక్స్ చేశారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వానికి సంబంధించి కొత్త అప్డేట్స్ కనుక వస్తే నేను మన ఛానల్ ద్వారా మీకు అందిస్తాను. అందుకోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.